1950s నుంచి 60s మధ్యలో అక్కడున్న లోకల్స్ కి అప్పుడప్పుడు స్ట్రేంజ్ లైట్స్ కనపడతాయట. సౌండ్ లేకుండా డెజర్ట్ పై దూసుకెళుతూ జిగ్జాగ్ ప్యాటర్న్స్ తో ఫ్లై అయ్యే ఆబ్జెక్ట్స్ ని చూసామని చెప్పారు. కొంతమంది పైలట్స్ కూడా అడ్మిట్ చేశారు, మేము అన్ఐడెంటిఫైడ్ క్రాఫ్ట్స్ చూసామని. ఈ రిపోర్ట్సే రూమర్స్ ని మరింత స్ట్రాంగ్ చేశాయి. ఏరియా 51 లో alien స్పేస్ క్రాఫ్ట్స్ ఉన్నాయని, వాటిని టెస్ట్ చేస్తున్నారని అందరూ నమ్మారు. ఇదంతా చాలదన్నట్లు ఇంకో షాకింగ్ నిజం బయటపడింది. 1989లో ఒక షాకింగ్ ఇంటర్వ్యూ వచ్చింది. ఆ ఇంటర్వ్యూలో బాబ్ లాజర్ అనే వ్యక్తి చెప్పిన మాటలకు ప్రపంచమంతా ఏరియా 51 వైపు చూసింది. అతను ఏమని చెప్పారంటే, నేను ఏరియా 51లో పనిచేశాను, అక్కడ 9 alien స్పేస్ క్రాఫ్ట్స్ ఉన్నాయి, వాటి ప్రొపల్షన్ సిస్టమ్ ని మేము స్టడీ చేశాము అని చెప్పారు. అంతేకాదు, బాబ్ లాజర్ కొన్ని షాకింగ్ డీటెయిల్స్ చెప్పారు. అతడు ఏమని చెప్పారంటే, alien crafts anti gravity reactors తో వర్క్ అవుతున్నాయి. అండ్ ఈ alien స్పేస్ క్రాఫ్ట్స్ లో మన ఎర్త్ లోనే లేని అన్నోన్ ఎలిమెంట్ 115 ని వాడాడు. యుఎస్ సైంటిస్టులు వాటిని రివర్స్ ఇంజనీరింగ్ చేసి కొత్త ఎయిర్ క్రాఫ్ట్స్ ని క్రియేట్ చేయాలనుకుంటున్నారని చెప్పారు. ఆయన స్టేట్మెంట్ విన్న వెంటనే ప్రపంచమంతా డివైడ్ అయింది. కొందరు నమ్మారు, కొందరు అతను అబద్ధాలు చెప్తున్నారన్నారు. కానీ ట్విస్ట్ ఏమిటంటే, ఇంటర్వ్యూ జరిగిన కొన్ని ఇయర్స్ తర్వాత సైంటిస్టులు నిజంగానే 115 ఎలిమెంట్ ని డిస్కవర్ చేశారు. అంటే బాబ్ లాజర్ మాటల్లో ఏదో నిజముందేమో.